నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏదో సరదాగా ఆడుకునే దానికి ముగ్గురు ప్రాణాలు తీసుకునే పరిస్థితి వచ్చింది. ఒక అతను బతికాడు అనుకోండి. ఆ తర్వాత నుంచి ఇంకా అలా ప్రమాదాలు జరుగుతున్నాయి. క్వారీ గోతుల్లో మునిగిపోయి పడిపోయి చచ్చిపోతున్నారు, ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఒకరు ఒకరు అలాగా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముగ్గురు పేక సరదాగా పేక ఆడుతుండగా పోలీసులు డ్యూటీ దిగి వెళ్ళిపోయేటప్పుడు పోలీసులు ఆ ముగ్గురిని తరిమినందువల్ల క్వారీ గోతులోకి వచ్చి పడిపోయారు. తొంభై ఆరులో తొంభై ఆరులో క్వారీలో పడిపోయి ఇద్దరు చనిపోయారు, ఒక అతను బతికి ఉన్నాడు ఇప్పుడు కూడా. తను ఏదైతే క్వారీలో పడిపోయారో ఆ రోజు నుంచి స్టార్ట్ చేసామండి. క్వారీలో ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు నివారించాలి, అమాయకుల ప్రాణాలు పోతున్నాయని ఆ రోజు సుమారుగా ఇరవై ఇరవై ఐదు మంది వరకు ఈ క్వారీ గోతులు బలికొన్నాయి. అప్పుడు చాలా రాస్తారోకోలు, ధర్నాలు, పికెటింగ్లు, ఇంకా అనేకమైనటువంటి పోరాటాలు చేసి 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 తీసిపోయకపోతే రెండు వేల పదకొండులో మరి లోకాయుక్త వేసాను, రెండు వేల పన్నెండులో రిట్ వేసాను, అలాగే తర్వాత పిల్లు కూడా వేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి చాలామంది కలెక్టర్లు మారుతున్నారు, చాలామంది అధికారులు మారుతున్నారు, మరి కమిషనర్లు మారుతున్నారు, మైన్స్ ఏడీలు మారుతున్నారు, చాలామంది మారుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క అధికారి కనీసం దీని జోలికి పోవటానికి లేకుండా పోయింది. కానీ కోర్టు ఆదేశాలు అయితే మాత్రం చుట్టూ ఫెన్సింగ్ చేయాలని, మరి ఏదైతే ప్రమాదాలు ఉన్నాయో ప్రమాదాలు నివారించాలని, గోతులు కప్పెట్టాలని, ఇలాగ అనేకమైనటువంటి ఆర్డర్స్ జారీ చేసింది. ఆర్డర్ జారీ చేసినప్పటికీ కూడా ఈ క్వారీ ఓనర్స్ పట్టించుకోకపోగా ఏ అధికారి వచ్చినప్పటికీ కూడా ఆ అధికారి మరి ఈ క్వారీ ఓనర్స్కు తొత్తులుగా మారి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఇంప్లిమెంటేషన్ చేయకుండా కాలయాపన చేసుకుంటూ వస్తున్నా కొలిది అలా చనిపోతూనే ఉన్నారు, అమాయకులు బలవుతూనే ఉన్నారు. నా పోరాటాలు ఆగట్లేదు. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, ఈ తాడోపేడు తేల్చుకుంటాను, ఈ సంగతి ఏంటి తేల్చుకుంటాను, నేను అన్నిసార్లు చెప్తూ ఉంటున్నాను. కానీ ఎక్కడ ఎంతవరకు నేను పోరాటాలు చేయగలను, నా శక్తి ఎంత? వీళ్ళు అపర కోటేశ్వర్లు, ఈ గనులు తవ్వి లక్షల లక్షల కోట్లు సంపాదించున్నవాళ్ళు. నేను ఎక్కడ పోరాటం చేయగలను, నా శక్తి ఎక్కడ సరిపోద్ది? అయినప్పటికీ కూడా ఎక్కడ పోరాటం ఆగకుండా పోరాటాలు నిరంతరం చేస్తూనే ఉన్నాను. ఈ రోజు నాటి కూడా ఆగలేదు. కానీ పక్కనే సున్నంబట్టి లే లేవట్టుకెళ్ళి దారిలో వంద అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు, కానీ రెండు అడుగులు ఉంది. ఎంత సిగ్గుసేటు చూడండి. ఒక అతను సింహాసన నగర్ అతనే శివకోటల తాలూకా అబ్బాయి బైక్తో పాటు కిందకి వెళ్ళిపోయాడు. ఈ నూట అరవై అడుగుల లోతులో బైక్తో పాటు కిందకి వెళ్ళిపోయి ప్రాణ ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అప్పుడు మూడు అడుగులు ఉంది రోడ్డు ఆ చివర. అప్పుడు మళ్ళీ మేము గొడవ చేస్తే ఏదో కొద్ది గొప్ప వైద్య ఖర్చులకి ఇచ్చారు, కానీ అతను భార్య బిడ్డలతో చాలా ఇబ్బంది పడ్డాడు. రెండోది పదిహేను అడుగుల రోడ్డుగా తయారు చేశారు. ఇలా చూసుకుంటూ పోతే ఈ క్వారీ ఓనర్స్ ఎంతవరకు చేసినప్పటికీ కూడా ఈ ఈ పరిస్థితులు ఎలాగే నడుస్తూ ఉంటే ఎందుకు వచ్చిన జీవితం, ఇంతమంది ప్రాణాలు పోతుంటే ఏంటి దీని సంగతి అలాగని చెప్పేసి ఒక రెండేళ్ల క్రితం నేను పది ఎకరాలు ఈదుకుంటూ వెళ్ళిపోయి ఆ కనపడుతున్న దిమ్మ ఏదైతే ఉందో ఆ దిమ్మ మీద పాములు అయ్యి ఉన్నాయి. ఆ పాములు ఉన్నటువంటి దిమ్మ కొంచెం ఆ పాములు ఖాళీ చేయించి ఆ దిమ్మ మీద కూర్చోవడం జరిగింది. అంటే కూర్చోటానికి కూడా లేదు, నిల్చోవడం జరిగింది. తెల్లవారులు ఉన్నప్పుడు గత కలెక్టర్, ఈ కలెక్టర్ గారి కంటే ముందు వచ్చిన కలెక్టర్ గారు ఆవిడ మాధవిలత గారు అనుకుంటాను, ఆవిడ నన్ను ఎంతో నమ్మించి బయటికి రమ్మని రమ్మని బయటకు వస్తే అమ్మటే సమస్య సాల్వ్ చేస్తానని చాలా నమ్మించి అర్ధరాత్రి మీద వచ్చామని కూర్చున్నారు.
జాగ్రత్త జాగ్రత్త. అది రాయుడు పడిపోతారు అది. అలాగే కొండబాబు గారి అభిమానులు ఏమైపోతారు అనుకున్నారు మీరు? ఎంత సాహసం చేస్తున్నారు? కరెక్ట్ అండి.
కానీ నేను పొద్దుటే వస్తానండి, అర్ధరాత్రి మీద రాను. ఎంచేతంటే అర్ధరాత్రి మీద పా పారిపోయి భయం వేసి వచ్చేసాడు అంటారు, కాబట్టి నేను తెల్లవారులు ఉంటానని చెప్పేసి ఈ రోజు నాలుగు గంటలకు వెళ్ళినోడిని, ప్రెస్ వాళ్ళందరూ ముంగట వెళ్ళినోడిని ఆ మరుసటి రోజు పది గంటలకు బయటకు వచ్చాను. కానీ ఈ సుబ్బారావు నగర, సింహాచల నగర ప్రజలందరూ కూడా ఎవ్వరూ నిద్రపోకుండా ఈ గొట్ల మీద నుంచొని గొట్ల దగ్గరే ఉండి ఎంతగానో హెల్ప్ చేసుకుంటూ వచ్చారు.
హ్యాండ్.
ఏ అధికార యంత్రాంగం కానీ ఎవరు కదిలి రాలేదు. ఇప్పుడున్నటువంటి ప్రశాంతి గారు, కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత నాలుగు సార్లు నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నేను ఈ యొక్క మెమోరాండాలు ఇవ్వడం, బయట పోరాటాలు చేయడం ఇవన్నీ కొనసాగిస్తూ ఉన్నాం. నెలల నెలల తరబడి పేటలు అంటే కరపత్రాలు పంచడం, ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం అన్ని చోట్ల నడుస్తుంది. మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నోసార్లు కమిషనర్ గారికి కూడా వచ్చాం. ఇప్పుడున్న కమిషనర్ గారు కూడా ఆయన కూడా పరిష్కారం చేయ చేయటానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నారు. ఆయన మొన్న ఇటీవల వచ్చి ఇవన్నీ చూసిన తర్వాత కలెక్టర్ గారి ముందు పెట్టారు. కలెక్టర్ గారు కూడా వెంటనే ఓకే చేశారు. కమిషనర్ గారు చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో కలెక్టర్ గారు వెంటనే యాక్సెప్ట్ చేశారు. దాన్ని ఇప్పుడు చేసేది ఏంటంటే సీసీ కెమెరాలు పెట్టాలా, లైట్ లైటింగ్ ఇంకా లైటింగ్ పెంచేవాలా, అదంతా రోడ్డు కింద తయారు చేయాలా, అంటే నలభై అడుగులు యాభై అడుగులు రోడ్లో తయారు చేయాలా, నెక్స్ట్ హెచ్చరిక బోర్డులు పెట్టాలా, ఈ క్వారీ గోతులు కెప్పెట్టాలా. ఇవన్నీ కెప్పట్టకపోతే ఎవరైతే తవ్వి వదిలేశారో మట్టితో పూడ్చాలని కూడా ఇచ్చారు. ఎవరైతే తవ్వి క్వారీ గోతులు వదిలేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరిని బ్లాక్ లిస్ట్లో పెట్టామో అవన్నీ బయటకు తీయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను కోర్టులో వేసినటువంటిది నోటు మాటలు చెప్పడం కాదండి. ఈ కోర్టులో వేసినటువంటి నోటు మాటలు కాదు ఇది. ఈ బుక్కు మొత్తం టోటల్ పిల్లేసినటువంటి బుక్కు. ఎవరెవరైతే చనిపోయారో, ఎంతమంది ఎలాగైనారో అవన్నిటి మీద కూడా నేను కోర్టులో వేసాను. అనేకమైనటువంటి పేపర్ స్టేట్మెంట్లు ఈ క్వారీ మీద నిరంతరం ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నాను. క్వారీ మీద నేను చేసినటువంటి ఉద్యమాలకు అన్నిటికీ కూడా ఏదో రకమైన స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నాను. ఫోటోలు పేపర్ రూపంలో కూడా నేను ఆ స్టేట్మెంట్లు అన్నీ కూడా, క్వారీ ఉద్యమాలన్నీ కూడా నేను చేపెడుతూనే ఉంటాను. కబేళా కంపోస్ట్ యార్డ్ తర్వాత కబేళా ఉద్యమం జరిగితే ఆ కబేళా ఉద్యమంలో కూడా క్వారీ ఏరియా ప్రజలందరూ పాల్గొన్నారు. అంచేతప్పుడు ఏంటంటే ఎన్ని ఏమైనప్పటికీ కూడా క్వారీ యాజమాన్యం కదిలి రాకపోవడం, చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వకపోవడం, రెండోది ఇంకా చనిపోతూ ఉంటే దానికి రక్షణ గోడలు కట్టించకపోవడం, ఇది చాలా దురదృష్టకరం. ఇది ఈ ఈ పక్కనే ఒక ఎమ్మెల్యే లేక, ధనవంతులు లేక, లేకపోతే అనేక రకాల ఇబ్బందులు ఎదురయ్యి మేము నానా తిప్పలు పడుతూ ఉంటే ఈ క్వారీ యాజమాన్యం వరకు కూడా నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తూ వచ్చారు. ఎందుకంటే ఇది క్వారీ పక్కన ఉన్నటువంటి వాళ్ళే కదా, ఇరవై పేటలోనూ కూడా ఎక్కువ ఇబ్బంది పడేది ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి దోమలు ఏవైతే ఉన్నాయో మరి ఆ దోమలు చాలా పెద్ద ఎత్తున కనపడుతూ ఉన్నాయి. నాలా డోర్ తీసుకొని బయట మంచం వేసుకొని పడుకుంటూ అందరూ, అలాంటిది డోర్లు వేసేసుకున్నా సరే లోపల కూడా ఉండలేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అంచేత ఈ యొక్క పరిణామం ఏదైతే ఉందో అది చాలా సంతోషదాయకమైనటువంటి పరిణామంగా ఈ కలెక్టర్ గారి చిరస్థాయిగా ఈ ఏరియా ప్రజలందరూ గుండెల్లో నిలిచిపోయేటటువంటి కలెక్టర్గా మిగిలిపోతారు. ఎందుకంటే అందరూ ధనవంతులు ఉన్నటువంటి ఏరియాలో చాలా చాలా చేస్తుంటారు వచ్చి.
కానీ ఈ ప్రాంతానికి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంతమంది ఎంపీలు వచ్చినా, ఎంతమంది ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా, ఎవరు వచ్చినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకునే దాఖలాలు కనపడకపోవడంతో మేము నిరుత్సాహపడడం, బాధపడడం, కోర్టులు చేయడం, ధర్నాలు చేయడం మా పాత్ర మేమే చేస్తున్నాం కానీ ఇంకోటి కాదు. కలెక్టర్ గారు చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అలాగే ఇజ్రాయల్ కూడా ఇక్కడ వాళ్ళు కూడా కష్టపడి పాపం ప్రతి ఉద్యమానికి వాళ్ళు కలిసి వస్తూ ఉన్నారు. అంచేత ఎలాంటి ఉద్యమాలు పూర్తి స్థాయిలో మేము సక్సెస్ అయ్యామనేటటువంటిది చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మేము చేసినటువంటి ఈ పోరాటం ఏదో చిన్న స్థాయిలో ఉందని అనుకుంటున్నారేమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఇలాంటి క్వారీ గోతులు తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతులు ఏవైతే ఉన్నాయో వాటిని మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతుల్ని క్వారీ ఓనర్సే పూడ్చాలనేటటువంటి ఒక నిబంధన ఏదైతే చట్టంలో ఉందో చట్ట ప్రకారంగా చేయాలని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ రాష్ట్రంలో ఏ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాడు తెలంగాణ, మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లోనూ కూడా తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతులు పూడ్చాలనేటటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఈ లోపులోనే కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ నీరు అంతా చూస్తూ ఉన్నారు, నేను చేసే పోరాటాలు చూస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా అందరూ అన్ని విధాలుగాను మాకు సపోర్ట్ చేసి మోరలుగా ఏరియా ప్రజల రక్షణ కోసం ఇచ్చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారిని అలాగే కమిషనర్ గారిని వీరిని అభినందిస్తూ దీన్ని అతి త్వరలో ఇంప్లిమెంటేషన్ చేస్తే మేము చాలా సంతోషిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.